నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే శ్రావణ్ రెండు మూడు రోజుల కిందట ఒక వీడియో పెట్టినాడు. అవ్వకైతే ఎవరో తెలియదు, బస్ స్టాండ్లో ఉన్నది. అక్కడ అయ్యప్ప స్వాములు ఎవరో చూసి మన అన్నపూర్ణ గోరంట్ల అన్నపూర్ణ హోటల్ వాళ్ళకైతే చెప్తానే అన్న అయితే హాస్పిటల్లో జాయిన్ చేసినాడు. అక్కడ హాస్పిటల్లోకి తీసుకుపోతానే మనమే గుర్తొచ్చినాం అన్నకి. ఎందుకంటే నాకు ఫోన్ చేసినాడు, ఏమన్నా అంటే ఇట్లా ఇట్లా పరిస్థితి మా ఎవరో తెలియదు, మన ఆ సెంటర్ ఇస్తారేమో అక్కడ మన ఆశ్రమంలో జాయిన్ చేద్దాం అనుకున్నామంటే సరే అన్న బాబుని పంపిస్తానని నేను వేరే పని మీద ఉండి బాబుని పంపించినాను. అక్కడ శ్రావణ్ గారిని చూసినాక చాలా బాధ అనిపించింది. ఆ డాక్టర్తో మాట్లాడినాడు, అవకైతే ఇంకా లేదు చాలా కష్టము బతికేదామని చెప్పినాడు డాక్టర్. కానీ సరేలే అని చెప్పి ఆ బాబు అయితే తీసుకొని రండి అని చెప్తే మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మన ఆశ్రమంలో వదిలినారనమాట. హాస్పిటల్లో ఏమైతే ఉందో ఆ రోజు బాబు పాలు ఏమో తాపినాడు, నేను వీడియోలో చూసినాను, డైరెక్ట్ చూడలేదు. అంత తప్ప ఆమె ఇక్కడికి వచ్చినాక మంచి నీళ్ళు కానీ మాటలు కానీ ఏమీ లేవు. కానీ ఈరోజు అయితే ఆమె కాలం అయిపోయింది. ఆమెది యా ఊరో తెలీదు, యా పల్లెలో తెలీదు, మహాతల్లి ఎవరి మనసో కానీ మనకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చింది, ఇక్కడైతే కాలం అయింది. ఒక అదృష్టాన్ని నేను కోల్పోయినానని చెప్పి బాధపడుతున్నా. ఆ అదృష్టంగానే ఏంటంటే ఈ అమ్మకైతే ఆ కార్యక్రమాలు ఇక్కడ చేపించుకోవాలని వచ్చిందేమో కానీ, ఆ భగవంతుడు పంపినాడేమో కానీ, కానీ ఇలాంటి కార్యక్రమాలు ఈసారి అయితే నేను కానీ శ్రావణ్ కానీ అయితే ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేయలేదు. ఎందుకు చేయలా ఏంటమ్మా అని చెప్పేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా ఎవరితో చేపిస్తారు ఏం కథమ్మా అని మీకు డౌట్ ఉంటుంది. ఆ డౌట్ కానీ నేను ఆ వేరే వాళ్ళని పిలిచి అవ్వకైతే అన్ని కార్యక్రమాలు నా సొంతంగా భావించుకొని చేస్తాను. కానీ నేను చేయలేదని చెప్పి అమ్మనైతే వదల. కాకపోతే మేమైతే పూర్తిగా ఈరోజు చేయకూడదు, అది మీకు కానీ నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. అలాగే అమ్మను ఎవరి చేతులతో చేపిస్తాననేది కానీ మీ ముందుకు తీసుకొని వస్తా. ఇంత అవకాశాన్ని పోగొట్టుకున్నందుకు నాకు శ్రావణ్కి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చింది కాబట్టి మేమే చేయలేకపోతున్నాము. ఆ బాధ అయితే నాకు మనస్ఫూర్తిగానే నిజంగానే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ ఒక బిడ్డగా వచ్చిందేమో కానీ భగవంతుడు పంపినాడేమో నాకు తెలియదు. కానీ కానీ అమ్మకు ఆ కార్యక్రమం చేయలేకపోతున్నాననే బాధ అయితే నిజంగా నాకు కడుపు నిండా అదే బాధే ఉంది. ఇలాంటి కార్యక్రమాలకు ఎవరైనా ముందుకు వచ్చి చేస్తే చాలా మంచిది, పుణ్యం ఉంటుంది. కానీ అంత పుణ్యము అదృష్టాన్ని నేను ఈరోజు కోల్పోయినానని చెప్పి బాధపడుతున్నా. అమ్మకైతే అన్ని నేను దగ్గరుండి నేను చేయకుండా చేపిస్తాను.